మరి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేతలకు సంబంధించి ఇదే మీ బీఆర్ఎస్వి కావచ్చు, లేకపోతే మీ సంఘాలకు సంబంధించి ఇంకెవరైనా ఆ మొత్తం స్కూళ్ళల్లో గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారు మరి?
అడుగుతున్నారన్న, అడుగుతున్నారు.
ఎన్ని రోజులు అడుగుతారు? ఎన్ని ప్రాణాలు తీసినాక అడుగుతారు?
ఎవరు అడగాలి? విద్యార్థులు అడగాలి, నిరుద్యోగులు అడగాలి, మేధావులు అడగాలి, నాయకులు అడగాలి, యువజన నాయకులు అడగాలి. మేము మా యొక్క బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మా యొక్క విద్యార్థి విభాగంగా మేము 33 బృందాలుగా 33 జిల్లాలలో తిరిగి ప్రతి ఒక్క స్కూల్ని విజిట్ చేసి 3-4 రోజులలో మాకు టాస్క్ ఇచ్చిన దానికి 3-4 రోజులు విజిట్ చేస్తే ఆ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి ప్రతి ఒక్క దానికి తాళాలు వేసుకున్న గవర్నమెంట్ ఇది. ఇవాళ విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి, సంక్షేమ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి, ఈ స్కూళ్ళు బాగా చేయాల్సింది ఎవరు? నీకు ఢిల్లీకి ఈ నుంచి వెళ్ళి ఢిల్లీకి పోవడానికి దాదాపుగా 30-40 సార్లు నువ్వు పోతావు, కానీ ఒక్కసారైనా విద్యాశాఖ మీద రివ్యూ జరిగిన దాఖలాలు లేవు.
అంటే 3-4 రోజులలోకి మీరు వెళ్ళగానే తాళాలు పడితే
అడుగుతూనే ఉన్నాం మేము అడిగితేనే తెల్లారిపోయి గురుకుల స్కూళ్ళల్లో బువ్వ తిన్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విద్యార్థి భాగం అడిగితేనే ఇలా బువ్వ తిన్నాడు రేవంత్ రెడ్డి. లేకపోతే కనీసము అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లని దాఖలాలున్నాయి అన్న. కరెంట్ ఎక్కడ పడితే అక్కడ కనబడతా ఉన్నది. నీకు చూపెట్టాలా నేను విజువల్స్?
ఆ వైఫల్యం ఎవరిది?
ఆ వైఫల్యము ఈ ప్రభుత్వాన్ని కదా.
మీది కాదా?
గత ప్రభుత్వంలో ఎక్కడైనా మరణాలు జరిగినాయా? గత ప్రభుత్వం జరగలే, జరగలే.
ఎందుకు జరగలే? ఎందుకు జరగలే? ఎందుకు జరగలే?
ఒక్క
ఇదే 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 బాసరకు సంబంధించిన ట్రిపుల్ ఐటీలో గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ నడి రోడ్డు మీద ఉండి ప్రెస్ మీట్ పెట్టింది కదా, ఆ రోజు ఎటు పోయినాయి గొంతుకలనే బువ్వకు సంబంధించే కదా.
ఏమని ప్రెస్ మీట్ పెట్టింది అప్పుడు? ఈ కాంగ్రెస్ పార్టీను అక్కడున్న బీజేపీ పార్టీ ఒక్కటయ్యి మా మీద
అంటే ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ వేరా?
వాళ్ళిద్దరు ఒక్కటే అన్న.
ఆ రోజు వేరైనా, ఆ రోజు ఒకటైనప్పుడు ఈ రోజు కూడా ఒకటే కదా.
ఈ రోజు కూడా ఒక్కటే. ఎక్కడైనా గురుకుల పాఠశాలల్లో మరణాలు, విషాహారం తిని అస్వస్థతకు గురైన దాని మీద బీజేపీ పార్టీ ఎక్కడైనా మాట్లాడిందని చెప్పు నువ్వు.
ఎప్పుడు? ఈ సంవత్సర కాలం
ఈ సంవత్సరం మాట్లాడిందా చూపెట్టు. మీకు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మీకు పట్టరా? చదువుకోద్దమ్మా అలాంటి బిడ్డలు. దీనికి అంతటి ప్రైవేటీకరణ, హలో, ఇదంతా కాదు.
కాదు. నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వం యొక్క దాఖలాల ఈ ప్రభుత్వం,
ఈ ప్రభుత్వ వైఫల్యం అంటుంటే కేసీఆర్ ప్రభుత్వ
ఈ ప్రభుత్వ వైఫల్యం ఎంత? కేవలం 365 రోజుల్లో బడులు మార్చేస్తారు, వ్యవస్థను మొత్తం మార్చేస్తారా?
అంటే నువ్వు యాజ్ యూజువల్గా రన్ అయ్యేదాన్ని రన్ చేయాలి కదా.
అవును, గతంలో మీరు రన్ చేసిందనే కంటిన్యూ అవుతుంది కదా.
కేసీఆర్ లేదు ఎక్కడ కూడా.
అదే ఫుడ్ పాయిజన్ ఘటనలు, అదే ఘటనలు.
నేను చెప్పేది వింటావా?
నేను అడుగుతున్నా కదా క్లారిటీగా.
మీరు అడగండి, నేను ఆన్సర్ చెప్తా. నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో వైఫల్యం జరగలేదు.
చెప్పండి చెప్పండి, గత ప్రభుత్వ వైఫల్యాలు.
ఒక అమ్మాయికి షార్ట్ సర్క్యూట్ తోటి 2 చేతులు పోతే విత్ ఇన్ the 24 డేస్లో ఆ అమ్మాయికి చేతులు పెట్టించారు కేసీఆర్ ప్రభుత్వం. అదేవిధంగా ఆ కుటుంబాన్ని కాపాడుకున్నారు కేసీఆర్ ప్రభుత్వము. నాడు చెప్పులు కుట్టేటోళ్ళు విమానం ఎక్కిలు పోయి కేసీఆర్ ప్రభుత్వంలో ఎక్కడో చదువుకున్న ఆదిలాబాద్ బిడ్డ అయినట ఎవరెస్ట్ ఎక్కించారు. దానికి మించి చెయ్యి. ఈ ప్రభుత్వం చేయాల్సింది ఏంది? డాక్టర్లను చేసింది, ఇంజనీర్లను చేసింది, లాయర్లను చేసింది. ఐఐటి, ట్రిపుల్ IT, Basar ఐఐటీలలో చదువుకున్నారు.
అర్థమైందా? పైలట్లు తయారు చేసేది. నువ్వు దానికి మించి ఒక మెరుగ్గా ఒక పని చేయాలని ట్రై చేయాలి కదా నువ్వు.
దానికి ఓన్లీ ప్రభుత్వ బాధ్యతనే ఉంటుందా, విపక్షం బాధ్యత ఉంటుందా?
అరే పాము కాటుతో చచ్చిపోతుర్రన్నా.
ఆ విపక్షం ఏం చేస్తుంది అంటున్నా నేను.
ఇప్పుడు నీకు సంబంధించిన వైఆర్ టీవీకి సంబంధించిన ఛానలే నేను ఒక వీడియో చూసిన. నేను పలానా ఒక స్కూల్ దగ్గరికి పోతే అన్న మమ్మల్ని కొడుతున్నారన్న అని చెప్పేసి లైవ్లో చూసిన నేను. మీ యొక్క ఛానలే అదే. ఇలాంటి పరిస్థితి గత ప్రభుత్వంలో నీకు ఏంటన్నా కనబడ్డదా? పర్ఫెక్ట్ మెనూ ఫాలో అయ్యారు అప్పుడు.
గత ప్రభుత్వం మొత్తం మంచి ప్రభుత్వం, ఇప్పుడు శుద్ధిని శుద్ధ ప్రభుత్వమేనా?
గత ప్రభుత్వము చేసింది బాగానే చేసింది. నువ్వు ఏం చేయాలి దాన్ని
నేను గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం అంటలేను. ఈ 365 రోజులలో 50కి పైగా మరణాలు జరుగుతూ ఉంటే బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఎక్కడ పోయింది?
మేమే అడిగినాం రన్నా.
ఈ 4 రోజులు చేస్తేనే సరిపోతుందా?
మేము ఎప్పటికప్పుడు
తెలంగాణలో 50 మరణాలు జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళి ధర్నా చేసిళ్ళు, ఎక్కడికి వెళ్ళి రాస్తారోకో చేసిళ్ళు, ఏ పోలీస్ స్టేషన్లలో కూకున్నారు, ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గర వెళ్ళి, ఏ మినిస్టర్ దగ్గర వెళ్ళు, ఎవరి దగ్గర వెళ్ళు?
50 మేము సంక్షేమ భవనానికి ఇగో నీకు చూపెడతాను, ఇగో ఇది చూపెట్టు మీకు దమ్ముంటే దీన్ని చూపెట్టాలి మీరు.
ఏంటిది?
సంక్షేమ భవనాన్ని మేము ముట్టడిస్తే మా మీద కేసులు పెట్టిరు బై. ఇదే ప్రభుత్వం కేసులు పెట్టిరు. చూపెట్టమను. మా యొక్క విద్యార్థి విభాగం నుంచి సంక్షేమ భవనాన్ని మేము ముట్టడించినాము.
ఓకే
ముట్టడిస్తే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సంక్షేమ భవనం మసబ్ ట్యాంక్లో ఉంటుంది.
ఓకే, అంటే ఒక్కరోజు ముట్టడి.
దాన్ని మేము ముట్టడిస్తే మా మీద కేసులు పెట్టిల్లు. అదేవిధంగా నేను మా తొర్రూరు ప్రాంతంలో, మహబూబాబాద్ జిల్లాలో తొర్రూరు ప్రాంతంలో విజిట్ చేద్దామని పోతే అక్కడికి రానియకపోతే నేను ఆడ ధర్నా కూర్చొని ధర్నా చేసినాం. మీకు ఎన్ని విజువల్స్ కావాలి, ఎన్ని ఫోటోలు కావాలి? మీరు ఒక కోణం చూడద్దు.
అంటే నేనేమంటున్నా అంటే నేను ఒక కోణం చూడట్లే, నేను రెండు కోణాలు చూస్తున్నా.
మీరు ఒక దయచేసి చెప్తున్నా, మీరు ఒక కోణం చూడండి.
ఒక రోజు రెండు రోజులు చేస్తేనే సరిపోతుందా?
చెప్పండి.
శాశ్వత పరిష్కారం అవసరం లేదా?
మాకు పార్టీ ఎస్ ఎస్
ఒక విద్యార్థిగా మీరు కష్టపడి చదువుకొని వచ్చినప్పుడు తోటి విద్యార్థుల సంక్షేమాన్ని కూడా మీరు చూడాల్సిన బాధ్యత ఉంటుంది కదా, అప్పుడే కదా మీరు నాయకులు అయ్యేది.
ఇవాళ ఇప్పటికిప్పుడు ఈ ప్రభుత్వం మేలుకొని రివ్యూలు పెట్టి అక్కడికక్కడ అలర్ట్ చేసిందంటే ఆ విజయం బాజాప్తగా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ విద్యార్థి బాగాదే.
కాదు ప్రభుత్వం మేలుకుంటా, ప్రభుత్వం రాజేష్ గారు నేను ఒక మాట అడుగుతాను, ప్రభుత్వం ఇప్పటికిప్పుడు మేలుకుంటుందా?
అరే నువ్వు గమ్మత్తున్నావేందన్నా? నువ్వు యాజ్ ఏ ఒక సీనియర్ జర్నలిస్ట్, ఓకేనా? మేము ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను నీకు.
చెప్పండి.
ఇదే స్టూడియోని నువ్వేం చేస్తావు, వేరే వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోతావు. అమ్మేసి వెళ్ళిపోయినప్పుడు ఇది కంటిన్యూస్ ఇది రన్ అవుతుందా కాదా? రన్ కావాల్సిందే. సమర్థమైన నాయకుడు రన్ చేస్తే రన్ అవుతుంది. లేని పక్షంలో ఎవడో వచ్చి ఉత్తగాడొచ్చి రన్ చేస్తే ఏమవుతుంది అని అంటే ఎక్కడికక్కడ చెదలు పడుతుంది, ఎక్కడికక్కడ పోతుంది. అదే పరిస్థితి ఇవాళ ఉన్నది తెలంగాణలో. కేసీఆర్ మంచిగా రన్ చేసిన గురుకుల స్కూళ్ళను నువ్వు రన్ చేయక శాతగాక
మరి మీరు రాజీనామా చేయాలని డిమాండ్ చేయవచ్చు కదా ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రిని,
మేము డిమాండ్ చేస్తున్నామన్నా. మేము డిమాండ్ చేస్తేనే నీకు ఇంకో గమ్మత్ చెప్తా.
మరి ముఖ్యమంత్రిని కలవచ్చు కదా. చెప్పండి.
మా యొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యాజ్ ఏ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము అసెంబ్లీలో దీని గురించి మాట్లాడాలి, ఈ ఇష్యూల గురుకులాల సావుల గురించి మాట్లాడాలని చెప్పేసి మేము పోతే దాని గురించి కనీసం అర్ధ గంట చర్చించలేని ఈ ప్రభుత్వము అల్లు అర్జున్ మీద గంటన్నర 2 గంటలు చర్చ జరుగుతుందే. ఎక్కడిది ప్రభుత్వం అంతా డైవర్ట్ చేయాలి దీన్ని.
అంటే ఈ గిరిజనకు సంబంధించిన బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు చదువుకునే ప్రాంతాలలో, చదువుకునే స్కూళ్ళలో చచ్చిపోయిన బిడ్డలు ప్రాణాలు కావు మీకు. అల్లు అర్జున్ సెన్సిటివ్ ఇష్యూని తీసుకొచ్చి ఇవాళ నువ్వు మాట్లాడతావు. ఏంది నువ్వు మాట్లాడేది? ఎక్కడ మూగపోయిందే? మేధావి వర్గం ఏడ ఉన్నది? మేధావులు ఎక్కడున్నారు? మేము అడిగేది ఒకటి, సూటిగా మేధావులను అడుగుతా ఉన్నాం, మేధావులు ఎక్కడున్నారు? ఇవాళ తీసుకొచ్చి ఈ అల్లు అర్జున్ ఇష్యూను బయటకు వచ్చి బయట ఇడిచిపెడితే ఇదా? 52 మంది చచ్చిపోయారు, దాదాపుగా 1000 మందికి పైగా అస్వస్థతకు గురయ్యారు, పాము కాట్లతో చచ్చిపోయారు, ఎలుకలు కుట్టినాయి. ఒక్క విద్యార్థికి అయితే 15 సార్లు ఎలుకలు కుట్టినాయి. దానికి కారకులు ఎవరు?
రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వమే కదా. మరి ఎవరు అడగాలి దీన్ని? మేము అడుగుతలేమని నువ్వంటున్నావు. అడుగుదామని చెప్పేసి మేము గురుకుల పాఠశాలకు సంబంధించిన అసెంబ్లీలో అడుగుదామంటే దాన్ని డైవర్ట్ చేసి అల్లు అర్జున్కి సంబంధించిన ఇష్యూ తీసుకొస్తారు. ఇదా ప్రభుత్వం?
అంటే అల్లు అర్జున్ విషయంలో అల్లు అర్జున్ విషయం.
మేము పోయి కామన్గా ఒక సెక్రటరీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇద్దామని పోతే తలుపులు వేసుకొని ఉంటే మేము యొక్క బాహాబాహి జరగడంలో మాకు కేసులు అవుతాయి. ఇంకెవరిని అడగాలి? ఈ ప్రభుత్వమా? ఎవరి రాజ్యాంగం నడుస్తుంది?